హాయ్ ఫ్రెండ్స్, ఏం లేదు ఫ్రెండ్స్, పూల చొక్కాకి ఇంకా సోహెల్కి పడిన వార్ అయితే దాని గురించి అయితే మాట్లాడుకుందాం ఈరోజు. ఏం లేదు, పూల చొక్కా అయితే సోహెల్ మూవీ ఉంది కదా అండి, బూట్ కట్ బాలరాజు, ఈ మూవీ గురించి అయితే ట్రాల్ చేయడం, అసలు అది రివ్యూ లాగా కూడా లేదనమాట, ఒక ట్రాలింగ్ లాగా అయితే చేయడం జరిగింది. ఇక మన సోహెల్కి కథ వేరే ఉంటుంది కాబట్టి మండిపోయి ఇంకా అరే నీ మొహం చూసుకోరా ఒకసారి, నీ టమాటాలు నువ్వు అని చెప్పేసి మంచిగా బండబూతులు తిట్టినా అనమాట. ఇంకా నాకు పూల చొక్కకైతే ఫుల్ మండిపోయింది. ఇంకా పూల చొక్క అన్నాడు కదా, అవును భయ్యా నా మోహంని ఎన్ని డేస్ బాడీ షేములు చేస్తారు, నువ్వు నన్ను రారా పోరా ఒరే తురే అన్నా కానీ నేను నీకు రెస్పెక్ట్ ఇస్తాను అని చెప్పి అయితే పూల చొక్క అయితే వీడియో చేయడం జరిగింది. సోహెల్ అయితే అంటున్నాడు అనమాట, అసలు వీడెవర్రా బాబు, వీడెవడు అసలు రేటింగ్స్ ఇవ్వడానికి, వీడేమన్నా ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ యూట్యూబరా లేకపోతే ప్రొఫెషనల్ రివ్యూవరా? ప్రొఫెషనల్ రివ్యూవర్స్ ఉన్నారు, వాళ్ళు ఇస్తారు, అవి తీసుకుంటా, కానీ వీడెవడు ఇవ్వడానికి అని చెప్పేసి అయితే సోహెల్ అనడం జరిగింది. దానికి కౌంటర్గా పూల చొక్కా అయితే నేను ప్రొఫెషనల్ రివ్యూవర్నే, నేను డైరెక్టర్గా పనిచేసిన, డైరెక్టర్ ఇంకా హీరోస్కి డైలాగులు రాసిన, హీరోస్కి డైలాగులు చెప్పేలాగా చేసిన, ఇవన్నీ చేసిన, నేను ఫిలం ఇండస్ట్రీలో పన్నెండు సంవత్సరాలు పనిచేసిన, నేను నేను ఖచ్చితంగా ప్రొఫెషనల్ రివ్యూవర్నే అని చెప్పి అయితే పూల చొక్కా చొక్కా చించుకొని మరీ చెప్పడం జరిగింది. దానికి సోహెల్ అయితే అరే ఎవర్రా ఎవరి ఎవర్రా అబ్బాయి నువ్వు, నువ్వేమన్నా గ్రేట్ ఆంధ్ర అంత గొప్పోడు వారా, నువ్వు నీ తొక్కలో రివ్యూస్ అని చెప్పేసి అయితే సోహెల్ అనడం జరిగింది. అప్పుడు పూల చొక్క అవును నేను గ్రేట్ ఆంధ్ర కంటే ఎక్కువనే, నేను గ్రేట్ ఆంధ్ర ఈ ఆంధ్ర ఆంధ్ర అని చెప్పి కలపొద్దు నన్ను అని చెప్పి అయితే పూల చొక్క చెప్పడం జరిగింది. బట్ ఏదేమైనా పూల చొక్క రివ్యూ ఇచ్చి, అంటే నెగిటివ్ రివ్యూ ఇచ్చినా పాజిటివ్ రివ్యూ ఇచ్చినా ఏది ఇచ్చినా కానీ సోహెల్ మూవీకి అయితే ప్లస్ అయింది. ఇట్లా ట్రాల్ చేసి ఇప్పుడు ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి కదా తమ్నెల్స్, సోహెల్ వర్డ్స్ పూల చొక్క, పూల చొక్కాకి సోహెల్కి గొడవ అయింది అనో సంథింగ్ ఏదో అయితే కనిపిస్తుంది. దీన్ని బట్టి ఏం అర్థమైందంటే మనకి సోహెల్ పూల చొక్క రెండు కలిపి సో పూల చొక్క వల్ల సోహెల్కి ప్లస్సే. సోహెల్ మూవీ అయితే ఫ్రీ పబ్లిసిటీ. నాకు నిజంగా ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అయిందో తెలియలేదు, కానీ ఈ పూల చొక్క రివ్యూ ఇచ్చడం వల్లనే అరే బై మూవీ ఉంది రిలీజ్ అయింది చూడాలి పోయి అని చెప్పి అయితే అనిపించింది. సో నేను కూడా అయితే రేపు ఆ మూవీ చూసినాకైతే రివ్యూ మంచిగా ఖచ్చితంగా ఇస్తా, కథ వేరే ఉంటుంది. ఎందుకంటే పూల చొక్క మన గుంటూరు కారం విషయంలోనైతే అసలు ఫ్లాప్ ఫ్లాప్ అని చెప్పి అయితే ఇచ్చాడు, కానీ మూవీ సూపర్ హిట్ అయింది కాబట్టి చూద్దాం ఈ మూవీ రివ్యూ ఎలా ఉందో మూవీ చూసినాక చెప్తా. అప్పుడు కథ వేరే ఉంటుందిగా, భయ్యా కథ వేరే ఉంటుంది ఇంకా.